ఒక 2 years back చనిపోయింది ఆమె. 90 years పైన బతికింది. నార్మల్గా బతకలేదు ఆమె, ప్రపంచానికే ఒక వెలుగు చూపించింది. క్యాన్సర్ వచ్చింది ఆమెకి. క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆమె అంతకన్నా ముందు ఒక బుక్ రాసింది. జబ్బులు తినడం ద్వారా, నీళ్ళు తాగడం ద్వారా, ఇంకేదో చేయడం ద్వారా వస్తాయి అని అనుకున్నారు. కాదు, మనసు లోపల నుంచి జబ్బులు పుడతాయి. దీన్ని ఏమంటారు మనం? మనసు రోగం. ఏమంటారు? రోగం ఎక్కడుంది? బయట లేదు. ఈమె డాక్టర్లు ఏం చెప్పారు? 3 నెలలు టైం ఇచ్చిండ్రు. 3 నెలలు నువ్వు చచ్చిపోతావు, అందరినీ కలుసుకో, కొన్ని రోజులు ఉండడానికి సర్జరీ చేయించుకో అన్నారు. చేయించుకోలే ఆమె. చక్కగా ఏం చేసింది? ఇంటికి వచ్చింది. ఆమెకు తెలుసు, కొంత జ్ఞానం వచ్చు, విన్నది. అవన్నీ పుస్తకాలన్నీ బయటకు తీసి తనని మొత్తం మార్చుకుంటూ వచ్చింది. ఫస్ట్ ఏం మార్చుకుంది? నాకు లోపల నుంచి నన్ను నేను సంపూర్ణంగా అంగీకరించుకుంటున్నాను. చెప్పండి ఒకసారి. నేను నన్ను నేను సంపూర్ణంగా అంగీకరించుకుంటున్నాను. నాకు కోపం ఎక్కువ ఉన్నా సరే, నాకు జీవితం ఎట్లా ఉన్నా సరే, నేను మంచిగా లేకపోయినా సరే, నా ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నా సరే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఇది ఆమె చేసిన పని. ఇది ఒకటే. మనల్ని మనం ద్వేషించుకుంటాం ఎప్పుడు, మనల్ని మనం తిట్టుకుంటాం, మనల్ని మనం చిన్న చూపు చూసుకుంటాం. ఈ మూడు మనకు ఎక్కువ ఉంటాయి. ఇంకొకరితో పోల్చుకుంటాం మనం, దానివల్ల ఇన్ని జబ్బులు వస్తాయి. ఇంకొకటి చెప్పారు కదా, అందుట్లో ఒక మెయిన్ పాయింట్, క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే దీర్ఘకాలం పాటు ఒక వ్యక్తి మీద కానీ ఒక సిస్టమ్ మీద కానీ ద్వేషం పెంచుకుంటే మెల్లమెల్లగా ఆ ద్వేషం పెరిగి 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 క్యాన్సర్ గడ్డగా బయటకు వస్తుంది. ఆ దాన్ని మళ్ళీ ఎలా చేయాలి? ఇతరుల మీద ఉన్న పగను, కోపాన్ని తీర్చుకోవాలన్న దాన్ని వదిలేయాలి. ఎలా వదిలేయాలి? ఎందుకు అంటే ఎవరి కర్మ వారిది. ఎవరి కర్మ ఆమె మార్చుకుంది. మొత్తం లోపలికి వెళ్ళి కూర్చుంది, ఇంట్లో కూర్చుంది, ధ్యానం చేసింది, మంచి ప్రకృతి ఫుడ్ తీసుకుంది, నేచర్లోకి వెళ్ళింది, సేవ చేసింది, పుస్తకాలు చదివింది, జీవితాన్ని మార్చుకుంది. హాస్పిటల్లో చుట్టుముట్టు తిరగలేదు. 3 నెలల్లో చచ్చిపోతావు అనుకున్నామే 90 ఏళ్ళు బతికి కొన్ని కోట్ల మందికి ఎంత వెలుగు చూపించింది. బతకడం కాదు, వెలుగులు చూపించే స్థితికి వచ్చింది. అది ఆమె జీవితం. ఆమె పేరేం పేరు? లూయిస్ ఎల్ హే. చెప్పండి ఒకసారి. ఆమె ఒక బుక్ రాసింది, you can heal your life. చెప్పండి. మీ జీవితం మీ చేతుల్లో, తెలుగులో ఉంటుంది ఈ పుస్తకం. ఆ బుక్ అందరూ కొనండి, చదవండి, మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. Okay, thank you.